కొడుకులు పుట్ట.
అందరికీ నమస్కారం అమ్మ, జై శ్రీరామ్. మన నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి మహత్తరమైన కార్యక్రమాలు చాలా వరకు మనకు తెలియకుండా పల్లెటూళ్ళల్లో మిగతా రాజకీయ పార్టీలు అనేది వాళ్ళ స్వలాభం కోసము ఎన్నో రకాలుగా వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసము మనల్ని మోసం చేయడం జరుగుతున్నది. ఏ విధంగా అంటే ఈ కరువు పని దాదాపు మీరు ఎన్ని నెలల కానీ చేస్తారు చెప్పుర్రి? 10-15 ఏళ్ళ కానీ చెప్తారు.
ఎక్కడ 20 ఏళ్ళ కానీ చేస్తాను, 20 ఏళ్ళ కానీ చేస్తాను.
ఇన్ని ఏళ్ళ కాంచి ఈ యొక్క కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ద్వారానే ఈ కార్యక్రమం నడుస్తున్నది. కానీ దీంట్లో ఎవరెవరు లబ్ధి పొందుతున్నారు ఇది మీ దాకా ఎప్పుడైనా మీరు ఇన్నిసార్లు పనిచేస్తారు కదా, ఈ 20 ఏళ్ళలో ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మీరు మంచిలు తాగిర్రా, ఎట్లా చేస్తారు, ఏం కదా అని ఏ రాజకీయ నాయకుడైనా అడిగిదా మిమ్మల్ని? ఏ రాజకీయ నాయకుడైనా మనకి కాంగ్రెస్ వచ్చింది, బీఆర్ఎస్ వచ్చింది, సిపిఎం పార్టీ వచ్చింది, ఇప్పటిదాకా ఎవరైనా అడిగిర్రా? కానీ మన కేంద్రంలో ఉన్నటువంటి మన మోదీ గారి ప్రభుత్వము, మన అరూరి రమేష్ గారి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఈ ఎండలో మీరు ఈ 4-5 గంటలు కష్టపడి పనిచేస్తారు, మీరు తిన్నరో తినలేరో, తాగిరో తాగలేదో, మీకు ఉన్నటువంటి ఆ బాధలు ఏంటి అని కనుక్కోమని మమ్మల్ని ఇంతమందిని మీకోసము కనీసం వీళ్ళకి మంచినీళ్ళు ఇచ్చైనా సరే వాళ్ళని కనుక్కొని ఆ విధంగా వాళ్ళు కష్టపడుతున్నారు. కాబట్టి ఈసారి కనుక మన ఆరూరి రమేష్ గారి యొక్క నాయకత్వము మన ఈ యొక్క గవర్నమెంట్ వచ్చేలాగా చేయాలని చెప్పేసి మళ్ళీ మూడోసారి మన మోదీ ప్రభుత్వం వస్తే ఈ కష్టాలు ఈసారి మీకు ఒక మీటర్ చొప్పున 300 రూపాయలు పెంచడం జరిగింది. తెలుసా మీకు ఆ విషయము? చెప్పిరా మీకు? ఈసారి ఒక మీటర్కి 300 రూపాయలు పడతాయి. మీరు వారం రోజులు ఖచ్చితంగా ఒక మెజర్మెంట్ ప్రకారం పనిచేస్తే వారానికి 18 రూపాయలు ఒక వ్యక్తి అకౌంట్లో పడాలని చెప్పేసి కూడా ఈ మన సెంట్రల్ గవర్నమెంట్, మన మోదీ గారి ప్రభుత్వం అనేది ఈ విధంగా ముందుకు తీసుకోవడం జరిగింది ఈ కరువు పనిని. దీన్ని మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేస్తారు. అదేవిధంగా మనకి గరీబ్ కళ్యాణ యోజన అని చెప్పేసి మనకి మనిషికి 6 కిలోల బియ్యం ఉచితంగా మన మోదీ ప్రభుత్వం ఇస్తుంది. మరి ఇంకోటి అటల్ బిహారీ పెన్షన్ యోజన అని చెప్పేసి వృద్ధులకు, మహిళలకు కూడా మనకి పెన్షన్ అనేది వచ్చేది కూడా మన కేంద్ర ప్రభుత్వం నుంచే. మళ్ళీ కిసాన్ యోజన అని చెప్పేసి మనకి రైతులకు 5 లక్షల రూపాయల బీమా కూడా మన మోదీ ప్రభుత్వమే మనకి ఇవ్వడం జరుగుతున్నది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఎన్నో పథకాలు ఉన్నాయి. కానీ అవన్నీ మన దగ్గర రాకుండా మీ అటువంటి పేదవాళ్ళకు అందకుండా చేసేది కొన్ని రాజకీయ శక్తులు మధ్యలో మనల్ని అడ్డుకుంటున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఈ నిజాలు గ్రహించి మరొకసారి మన మోదీ ప్రభుత్వాన్ని, ఇప్పుడు మన దళిత బిడ్డ అయినటువంటి ఆరూరి రమేష్ గారు మనకి ఎంపీగా ఇప్పుడు పోటీ చేయడం జరుగుతున్నది వరంగల్ నియోజకవర్గం నుంచి. ఆయన మనం గెలిపించుకుంటే మన గరీబు బిడ్డ, ఆయన పేదవాడు కాబట్టి, పేద కుటుంబం నుంచి ఎదిగిన వాడు కాబట్టి, పేదల కష్టాలు బాధలు ఎలా ఉంటాయో ఆయన స్వయంగా అనుభవించినాడు కాబట్టి అలాంటి వారిని మనం ఎన్నుకుంటే మనకి ఫ్యూచర్లో మనకి ఏ కష్టం వచ్చినా ముందుంటాడు. కాబట్టి ఈ సభాముఖంగా మీరు ఆరూరి రమేష్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అరూరి గారి నాయకత్వం.